ICCC నుండి కూడా మనకు కంటిన్యూస్ అప్డేషన్ వస్తుంది సార్. ఏం జరుగుతుంది అనేది వాళ్ళు మనకి వార్నింగ్స్ ఇస్తూ ఉన్నారు. వాళ్ళు మనతో కూడా టచ్లో ఉన్నారు సార్. సో ఇక్కడ all district officers, mandal level officers అందరినీ కూడా అలర్ట్ చేస్తాం సార్. ఈరోజు హెవీ రెయిన్ఫాల్ ఫోర్కాస్ట్ ఉంది సార్. బట్ రేపటి నుండి మాత్రం మళ్ళీ లైట్ రెయిన్ఫాలే మనకి ప్రొజెక్షన్ ఉంది సార్. స్టిల్ అయినా సరే మనకు కంటిన్యూస్గా డైలీ 2-3 టైమ్స్ ఐఎండి నుండి కానీ ICCC నుండి కానీ అప్డేషన్ వస్తుంది సార్. అవి కంటిన్యూస్గా మనము అందరికీ అప్డేట్ చేస్తూ ఉంటాం. అలాగే ప్రిపరేటరీ మీటింగ్లో భాగంగా సార్ ఆల్ మండల్ టీమ్స్తో కూడా వీసీ ద్వారా రివ్యూ చేశాం సార్. అందరినీ కూడా ప్రీవియస్లీ ఇనండేటెడ్ ఏరియాస్, తర్వాత వల్నరబుల్ ట్యాంక్స్ ఏమైనా ఉంటే వాటిని ఐడెంటిఫై చేసుకోమన్నాం. ఇన్ కేస్ ఆఫ్ ఎనీ అంటే ముందే వాళ్ళకి ఒక ఫెమిలియారిటీ ఉంటుంది. రీసెంట్లీ ఆఫీసర్స్ మీటింగ్ సార్, అప్పుడు స్టేట్కి కూడా కమ్యూనికేట్ చేశాము. అందరూ కూడా అలర్ట్గా ఉన్నారు సార్. ప్రతి ఒక్క మండల్లో కానీ మున్సిపాలిటీలో కానీ ఆల్ ప్రాబబుల్ ఇనండేషన్ ఏరియాస్ కూడా వాళ్ళు విజిట్ చేసి everybody on alert sir. So thank you sir.
A Srinivas sir, inspector sir. Sir, actually recently sir మనకి 7th బెటాలియన్లో ఫిబ్రవరిలో యూనిట్లో 100 మెంబర్స్తోని చేశారు సార్. దీనిలో ఒక 4 యూనిట్స్ మాత్రమే వెల్ ట్రైన్డ్ అయిపోయి ఉన్నాయి సార్. అందులో సార్ ఎస్డిఆర్ఎఫ్ సార్ 75 ఉన్నాయి సార్. నెక్స్ట్ ఈ లైఫ్ సర్జరీ 55 ఉన్నాయి సార్. ఈ రోప్ ఐటమ్ సంబంధించిన ఇష్యూ కాలేదు సార్. ఒక సిఎస్ఎస్ఆర్ ఐటమ్ కానీ మామూలుగా సార్ అయితే మనకి ఎన్డీఆర్ సంబంధించింది ఇస్తే బాగుంది
అది ఫ్లోర్ మీద మీరు చేయలేదు. శ్రీనివాస్ ఉన్నారా?
సార్.
రెవెన్యూ ఇతర అధికారులందరికీ నమస్కారాలు. సో మనకి అంటే గవర్నమెంట్, ప్రజెంట్ గవర్నమెంట్ మొదటి నుంచి కూడా ఈ స్పెషల్ ఆఫీసర్ సిస్టమ్ అనేది పెట్టడం జరిగింది. అంటే జిల్లాలో ఏం జరుగుతుంది కొంత హైదరాబాద్ లెవెల్లో కూడా తెలియడానికి, అదేవిధంగా జిల్లాలో ఎటువంటి సపోర్ట్ అయినా ఏమైనా హెల్ప్ రిక్వైర్మెంట్ ఉన్నా కూడా పైకి ఎస్కలేట్ చేయడానికని ఈ సిస్టము ఆల్రెడీ మనకు ఉంది. సో ఇప్పుడు వినయ్ కృష్ణారెడ్డి గారు కూడా స్పెషల్ ఆఫీసర్గా జనగామ అక్కడ ఏరియాలో పనిచేశారు, వరంగల్ సైడ్. సో ఇక్కడ నిజామాబాద్లో రీసెంట్గా ట్రాన్స్ఫర్ అయింది, పనిచేసామని టెరైన్ తెలుస్తుంది, ఇష్యూస్ తెలుస్తుందని ఈ స్పెషల్ ఆఫీసర్గా ఇచ్చారు. సో 3 ఇష్యూస్, ఒకటి మనకి హెవీ రెయిన్స్ ఇప్పుడు ఏవైతే ఉంది, సో జస్ట్ ప్రిపేర్నెస్ అసెస్ చేయడము, ఏమైనా హెల్ప్ స్టేట్ లెవెల్ నుంచి కావాలన్నా కూడా ఎస్కలేట్ చేయడానికి. సెకండ్ది మనకి సీజనల్ డిసీజెస్, థర్డ్ది యూరియా అవైలబిలిటీ. సో ఈ మూడింటి మీద మనకి ఎటువంటి ఇష్యూస్ ఉన్నా కూడా అదేవిధంగా ప్రిపేర్డ్నెస్ ఎలా ఉంది, జస్ట్ ఒకసారి ఫీల్డ్ విజిట్ చేయమనడం జరిగింది. సో ముఖ్యంగా మనకి హెవీ రైన్స్ది, సో లక్కీలీ నిజామాబాద్ ఎర్స్ట్వైల్ నిజామాబాద్లో కూడా అంత ప్రోన్ ఏరియాస్ అనేవి లేవు. బట్ ఫ్యూ ఇష్యూస్ ఏమంటే, ఒకటి మనకి ఎస్ఆర్ఎస్పి బ్యాక్ వాటర్స్ దగ్గర రిపీటెడ్గా, అంటే మనకి ఎవ్రీ ఇయర్ కూడా ఏదో ఒక ఇన్సిడెంట్ జరుగుతూ ఉంటుంది. మనకి ఆ నవీపేట సైడ్ కానీ, ఆ నందిపేట తుమ్మెడ అటు అక్కడ వాళ్ళు ఫిషింగ్కి, మనకి కొంత ఇప్పుడు వాటర్ లెవెల్స్ పెరుగుతూ ఉంటాయి, వాళ్ళు ఫిషింగ్కి వెళ్తుంటారు, వాళ్ళు అంత ట్రైన్డ్ అయి ఉండరు, చాలాసార్లు డెత్స్ కూడా జరుగుతూ ఉంటాయి. వాళ్ళు ఎర్లీ మార్నింగ్ కానీ లేట్ ఈవినింగ్ వెళ్తుంటారు, కొంతమంది డ్రంకెన్ కండిషన్లో కూడా వెళ్తుంటారు. సో అది ఒక్కటి కొంత పోలీస్ సైడ్ నుంచి ఎస్ఆర్ఎస్పి వాళ్ళకి కూడా చెప్పి కొంత ఆ ఏరియాస్లో ఉన్న ఫీల్డ్ అఫీషియల్స్ కూడా అలర్ట్ చేయండి. సో నెక్స్ట్ మనకి సెకండ్ ఆల్రెడీ కలెక్టర్ గారితో కూడా డిస్కస్ చేసాం. మనకి ఆర్మూరు డివిజన్లో ఒక ఏరియాలో లాస్ట్ టైం కూడా ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా వాళ్ళు వెళ్ళారు, కానీ అది ఫ్లో ఎక్కువ ఉంది, మేము ట్రైన్ కాదు అని చెప్తే, సో మనం ఎన్డీఆర్ఎఫ్ని అప్పుడు తెప్పించి రెస్క్యూ చేయడం జరిగింది. సో ఇవి ఏవైతే ప్రీవియస్ ఎక్స్పీరియన్స్ మీద ఇలాంటి ఏరియాస్ ఉన్నాయో అవి కొంత అలర్ట్గా ఉండండి. నెక్స్ట్ మనకి ఈ ఇందల్వాయి దర్పల్లి రూట్ మనకి ఆర్అండ్బి బ్రిడ్జెస్ ఎక్కువ అవుతున్నాయి, అది 2-3 ఏరియాస్లో అవుతున్నాయి. సో అక్కడ ఏమవుతుందంటే మీకు రోడ్డు డైవర్షన్ అనేది కింద నుంచి ఉంటుంది, అంటే ఆ వాగు నుంచి ఉంటుంది. లాస్ట్ టైం కూడా అప్పటికి బ్రిడ్జ్ కంప్లీట్ కాలేదు, నాకు తెలిసి ఇప్పటికే అయ్యి ఉండదు. సో వాళ్ళు టెంపరీ రిస్టోరేషన్ రోడ్స్ అన్నీ అప్పుడు తెగిపోయాయి. సో అప్పుడు కొంత ట్రాన్స్పోర్టేషన్ ఇష్యూ అయ్యింది. సో అలాంటివి కూడా కొంత ముందుగానే ఆ ఆల్టర్నేట్ రూట్స్ ఐడెంటిఫై చేసుకొని డైవర్షన్ అది చేసుకుంటే అయిపోతుంది. గవర్నమెంట్ టాప్ ప్రియారిటీ ఏమంటే నో హ్యూమన్ లాస్. అంటే మనకి జనరల్గా హ్యూమన్ లాస్ జరిగేది ఈ డ్రౌనింగ్ కేసెస్ కానీ, washed away cases or electrocution or houses ఏమైనా కొలాప్స్ అవ్వడం వల్ల జరుగుతూ ఉంటాయి. మనకి ముఖ్యంగా మున్సిపల్ ఏరియాస్లో కూడా లాస్ట్ టైం చూసుకుంటే ఒక 4 ఇయర్స్ ఒక పాప అంటే ఓపెన్ డ్రైన్లో కొట్టుకుపోయారు. సో అవన్నీ కూడా సఫిషియెంట్గా ఉన్నట్టు ఎన్షూర్ చేసుకోండి. మనకి లాస్ట్ టైం అప్పుడు శాంతకుమారి మ్యామ్ గారు సిఎస్గా ఉన్నప్పుడు ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ కూడా, అంటే ఫీల్డ్ లెవెల్ ఆఫీసర్స్ కూడా కిట్స్ ఇవ్వండి, సో అవన్నీ కూడా చెప్పారు. సో అది లాస్ట్ టైం కొంత
స్టాక్ పాయింట్స్ ఉన్నాం సార్. ప్రతి గోడౌన్లో కూడా at any point of time stock అవైలబుల్లో ఉంటుంది. ఉన్నతట్టు ఎన్షూర్ చేస్తున్నాం, ఎడ్యుకేట్ చేస్తున్నాం సార్. డైలీ రిపోర్ట్ కూడా మనకి ఏదైనా ఇన్సిడెంట్ జరిగినా కానీ, నెంబర్ ఆఫ్ కేసెస్ పెరిగినా కానీ, రెయిన్ఫాల్ సిచ్యువేషన్ కూడా నేను మీకు డైలీ సిచ్యువేషన్ పంపిస్తాను sir. Thank you sir.